మీ హైదరాబాద్ నుంచి మీ చిన్న తమ్ముడు వస్తున్నాడా పెళ్ళికి?
లేదండి, పిలవటం లేదండి.
పెళ్ళి కదండి, ఇంట్లో పెళ్ళికి ఇంట్లో మనుషుల్ని పిలిపోతే ఎలాగా?
వాళ్ళు పిలిచినా రారండి.
అండి మీరు ఎలా డిసైడ్ చేస్తారండి పిలకుంటా వాళ్ళు రారని చెప్పేసి?
ఒక ఫంక్షన్ పిలిచామండి, వాళ్ళు రాలేదండి.
పిలవడం మన సంస్కారం, రావడం రాకపోవడం వాళ్ళకి మనం వదిలేద్దాం. మీరు ఒక శుభకార్యం చేస్తున్నారు, ఇలాంటప్పుడు మీ ఫ్యామిలీ అంతా మీతో ఉండాలి కదండి.
రైటే, మాకైతే పిలవడం ఇష్టం లేదు, అందుకే పిలవటం లేదండి.
అవకాశం వచ్చినప్పుడు ఫ్యామిలీని కలుపుకోవాలండి. దేవుడు మీకు అవకాశం ఇచ్చాడు మీ అమ్మాయి పెళ్ళి రూపంలోన. ఇలాంటప్పుడు మీ ఫ్యామిలీని మొత్తాన్ని కలిసి ఉంటే ఆ బలం వేరండి.
పిలిచిన తర్వాత వాళ్ళు రాకపోతే మర్యాద పోతుందండి.
చిన్నప్పుడు మీ అందరూ కలిసి పెరిగారు. నాకు తెలిసి మీకు మీ తమ్ముడికి చాలాసార్లు దెబ్బలాట అయ్యి ఉంటుంది, కొట్టుకొని ఉంటారు, తిట్టుకొని ఉంటారు. మళ్ళీ సాయంత్రం వేసాక అందరూ కలిసి భోంచేస్తూ ఉంటారు, అవునా కదా? మా అన్నయ్య మా తమ్ముడు కొట్టాడు తిట్టి వదిలేసేలేదు కదండి. అలాంటిది ఇప్పుడు 2 సార్లు పిలిచాం, 3 సార్లు పిలిచాం, రాకపోతే ఏముంది, నాలుగోసారి పిలండి.
చిన్నప్పుడు వేరు.